ఏదో కృషి చేశామని డబ్బాలు కొట్టుకుంటే ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు రాష్ట్రంలో కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా మహిళల్ని మోసం చేసిన మహిళల్ని దగా చేసిన మహిళలకి వెన్నుపోటు పొడిచిన ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించేయాలని ఎదురు చూస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఒక్కటే తెలుసుకోవాలి ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు ఆడ వాళ్ళని కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు ఈవీఎంలను మ్యానుపులేట్ చేసుకుని అధికారంలోకి వచ్చారేమో గానీ ఈ రోజు ఈ మహిళల కన్నీళ్లు శాపనార్థాలకి మీరు అడ్రస్ లేకుండా పోతారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం నిజంగా ఇది చాలా బాధాకరం అండి ఎందుకంటే పక్క రాష్ట్రాలలో కర్ణాటకలో కూడా ఫ్రీ బస్ అనౌన్స్ చేశారు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు మరి మన రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని ఎందుకు నెరవేర్చలేదు మిగతా చోట స్టేట్ వైడ్గా మహిళకి ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చిన కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయలేకపోతున్నారు మళ్ళీ ఒక మహిళ చేతనే మేము రాష్ట్రం అంతా చెప్పలేదు ఓన్లీ జిల్లా పరిధి వరకే అన్నారు కనీసం మీ ఇంటి చుట్టే అని చెప్పి చెప్పకపోవటం అందరూ కూడా చూసి నవ్వుకుంటున్నారు అంటే వీళ్ళు చేసిన తప్పులకు వీళ్ళు ఆన్సర్లు ఇవ్వరు ఎవరో ఒకరిని బలిపశులు చేయటం ఆ మాట్లాడిన మహిళను చూస్తే నాకు జాలేసింది గతంలో కూడా మీరు చూసారు తెలుగుదేశం పార్టీలో పొగుడుకోవాలంటే వాళ్ళు వాళ్ళు వచ్చి కూర్చొని పొగుడుకుంటారు సన్మానాలు చేసుకుంటారు కానీ ఒకటి చేయలేనప్పుడు లేదా ఒక తప్పు జరిగినప్పుడు మహిళల్ని ముందుకు తోసి వాళ్ళతో ఏ విధంగా ఇతండంగా మాట్లాడిస్తారో మనం కళ్ళారా చూస్తున్నాం సో మహిళలు ఈరోజు ఎంతో ఆశగా ఎదురు చూసిన ఫ్రీ బస్సు ఇవ్వకుండా ఇంకా డొంకతెరుడుగా మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా సరి అయిన సమయంలో మహిళలు బుద్ధి చెప్తారు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్